ఏమండి సారీ, ఆ ఏదో పనిలో ఉండి కాఫీ తాగండి.
తాగాను తాగాను.
తాగారా? సరే.
రష్మి, నీ పర్ఫార్మెన్స్ చూస్తే నాకు భయంగా ఉంది.
ఎందుకండి?
నా దగ్గరేమో కీర్తి సురేష్ లా ఉంటున్నావు, పక్కనేమో సురేష్ ఉంటున్నావు, ఏం అర్థం అవట్లేదే నాకు.
ఏంటే చొక్కా ఉతికావు, పాయింట్ ఉతికావు, ఈ ఖర్చు పెందుకు ఉతకలేదే?
ఏమండి? మీరు ఏ జేబులో పెడతారో నాకే తెలుస్తుందండి.
ఆ మొగడి డబ్బులు ఏ జేబులో పెడతాడో తెలుసు కానీ ఖర్చు ఏ జేబులో పెడతాడో తెలియదా అనే? ఇక్కడ మాట్లాడితే అటు చూస్తావేంటే? ఆమె ఏమన్నా ఝాన్సీ లక్ష్మీబాయ, రాణి రుద్రమదేవ? ఆఫ్టర్ ఆల్ పక్కింటోడి పెళ్ళాం.
అది కాదండి.
ఏంట్రా ఎక్స్ట్రా చేస్తున్నావు? పిండి పిసికి దండ మీద ఆరేస్తా.
ఏంటే పిండేది? నా లుంగి చూసావు కదా, నాతో పెట్టుకుంటే సోమవారం మర్డర్ చేసి మంగళవారం తద్దినం పెడతా.